Sridevi Bhudevi శ్రీహరిణి భవహరిణి. Sridevi Bhudevi సిరిధరిణి శ్రీకరిణి శుభకరిణి మా జోగులాంబ.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. శ్రీ Machenamma దేవతాభ్యో నమః. శ్రీ Machenamma వారి దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం pedhamallam గ్రామంలో గోదావరి నదీ తీర పక్కన వెలిసి ఉంది. అమ్మవారు చిన్నప్పటి నుంచి దేవి కూడా లక్ష్మీదేవి భక్తురాలండి ఈవిడ. ఈ భక్తి యొక్క ఎలా ఉండదంటే, ఈవిడ పూజ చేస్తే లక్ష్మీదేవి పూజ గారు వచ్చి కూర్చున్నదండి. అంత లక్ష్మీదేవి భక్తురాలండి ఈవిడ. ఈవిడకి యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక ఆయనతో వివాహం జరిగిందటండి. ఆయన ఒక గురువు గారి దగ్గర ఆశ్రమంలో విద్య నేర్చుకుంటున్నట్టండి. ఆ విద్య నేర్చుకోవడం వలన గురువుగారు మనం కాశీ వెళ్ళి దేశాటన చేసి వద్దామని చెప్పేసి అందరినీ కూడా ఇంటికి వెళ్ళి మీ భార్య పిల్లలకి తల్లిదండ్రులకి చెప్పేసి రమ్మని చెప్పి శిష్యులందరినీ ఆయన ఇళ్ళకి పంపితే ఈయన కూడా తన ఇంటికి వచ్చి కొంతకాలం ఇక్కడ ఉండి తన భార్యతో ఉన్న తర్వాత, నేను ఇలా మా గురువుగారితోటి కాశీ బయలుదేరి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఈ Machenamma భర్త కూడా కాశీ బయలుదేరి వెళ్ళారటండి గురువుగారితో. అయితే ఆ నెల గర్భిణీ అటండి ఈవిడ. అయితే ఆ నెల గర్భిణీ అవడం మూలన ఈవిడ 9 నెలలు వచ్చిన తర్వాత ఒక బిడ్డ ప్రసవించింది. కాశీని తిరుగుతున్న భర్త ఈ బిడ్డను చూసి ఈమె మీద అనుమానించి pedhamallam గ్రామం అనే గ్రామంలో ఈమె పుట్టిల్లు అంటారండి. ఆ pedhamallam గ్రామంలో దింపేద్దాం తల్లిదండ్రులు చెప్పి తీసుకొస్తుండగా ఇక్కడికి వచ్చాక ఇక్కడి నుంచి అమ్మవారి pedhamallam గ్రామం యొక్క పొలిమేర మొదలవుతుంది. ఇక్కడ వచ్చాక భర్త యొక్క మనసు గ్రహించి భూదేవి మాతను కోరింది, అమ్మ నేను ఏ పాపం ఎరగను, నన్ను ఎలా నిందిస్తున్నారు కాబట్టి నీలో ఐక్యం చేసుకో తల్లి అని చెప్తే ఆవిడ భూదేవి సీతాదేవి ఎలాగైతే దిగిపోయిందో భూమిలోకి అలా బిడ్డతో సహా భూమిలో దిగిపోతున్నట్టండి. ఈవిడ ముందు వెళ్తున్న భర్త ఈవిడ ఏంటి రావటం వెనక్కి తిరిగి చూసే లోపల శిరస్సుల దాకా భూమి మీద దిగిపోయటండి. ఈవిడ ఎలా రక్షించాలో అర్థం కాక ఆయన చేతికి జుట్టు దొరుకుతుంది. ఆ జుట్టు ఎప్పుడైతే పట్టుకున్నాడో ఈమె భూమి మీద శిలాప్రదం మీద మారిపోతుంది శిరస్సులతోటి. అప్పుడు ఆ భర్త ఏం చేయాలో అర్థం కాక ఆ జుట్టును అలా విసిరేసి వెళ్ళిపోతే కొంతకాలానికి ఆ జుట్టు చెట్ల కింద వచ్చిందండి. అదే పేర్లేని చెట్టు అంటారండి. ఇక్కడ పేర్లేని చెట్టు అని అమ్మవారి స్థలంలో ఉంది. ఆ చెట్టు యొక్క మహత్యం ఏంటంటే దానికి పువ్వు కానీ పిండి కానీ ఏమి ఉండదండి. ఆ చెట్టు యొక్క వయసు అయిపోయిన తర్వాత మళ్ళీ దాని వేరును బట్టే ఇంకో చెట్టు ఈ చుట్టుపక్కల అమ్మవారి ప్రాంగణంలో వస్తుంది. అలా కొంతకాలం అయిన తర్వాత కొంతమంది భక్తులు వచ్చి చూసి ఇక్కడ అమ్మవారు ఏదో వెలిసిందని చెప్పి అనుకుంటే వాళ్ళకి అనుకున్న జరుగుతున్న వలన ఇవి చాలా మహిమాన్వితమైన అమ్మవారిలా ఉంది, ఈవిని తీసుకెళ్లి గ్రామంలో ప్రతిష్ఠించుకుందాం, ఇదంతా గోదావరి తీరం చాలా భయాంకరంగా ఉంది, అందుకు తీసుకెళ్లి గ్రామంలో ప్రతిష్ఠించుకుందాం అని చెప్పేసి వాళ్ళు తవ్వుతున్న కొలది ఆవిడ భూమిలో దిగిపోతున్నాడు ఆ బిడ్డతో సహా అలా శిలాప్రతిమలు. అంత కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అమ్మ ఏం చెప్పిందంటే ఒక మనిషి మీద వాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నన్ను ఇక్కడి నుంచి కదిలించొద్దు, కదిలిస్తే కనపడే శిరస్సులు కూడా కనపడను, ఇది కొంతకాలం ఒక క్షేత్రం కింద వెలిసి ప్రత్యేకమైన స్థలం కింద ఏర్పడుతుందని చెప్పేసి అన్నారండి. అందుకే ఆవిడని లోపల ఇక్కడ ఉంచేశారు. కొంతమంది భక్తులు అమ్మ మరి గోదావరి వస్తే మునిగిపోతున్నావు, ఎండావాళ్ళని తడిసిపోతున్నావు నువ్వు, అందుకు నేను తీసుకెళ్లి గ్రామంలో ప్రతిష్ఠించుకుందాం మళ్ళీ అడిగితే గోదావరి సంవత్సరానికి 2 సంవత్సరాలకు వరద రూపంలో నా మించి వెళ్తుంది కాబట్టి నేను ఎప్పటికప్పుడు శుద్ధ పుణ్యంగా ఉంటానని చెప్పారటండి. అలాగే మీరు ఎంత గుడి కట్టినా పైన నాకు తాటాకు శిఖరం ఉంచాలి, దానిలోంచి ఎండ వర్షం పడేటట్టు చిన్నగా రంధ్రం ఉంచాలని చెప్పి చెప్పారటండి. అందుకే అమ్మవారికి పైన శిఖరం ఆ న్యాచురాలిటీ పోకుండా పైన శిఖరం ఎండ వర్షం పడేటట్టే పైన ఇప్పటికీ కూడా అదే పద్ధతి సాంప్రదాయం కొనసాగిస్తున్నాం. అది అమ్మవారికి ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారి గ్రామంలో జాతరకు నిలబెట్టి 20 రోజులు గ్రామోత్సవం చేసి 21వ రోజున అమ్మవారికి అతి వైభవంగా జాతర జరుగుతుందండి. ఆ జాతరకి ఈ చుట్టుపక్కల జిల్లాల్లో వాళ్ళకి చాలామంది వచ్చి అమ్మవారి జాతర వీక్షిస్తారు. అలాగే దసరాల్లో కూడా అమ్మవారికి విశిష్టంగా ఇక్కడ కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి ఆదివారం కూడా భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారికి నైవేద్యాలు చెల్లించుకుని అమ్మవారికి మొక్కుబడులు చెల్లించి నైవేద్యాలు ఉండి అమ్మవారి నైవేద్యం పెట్టి వెళ్తూ ఉంటారండి. శ్రీ గురుభ్యో నమః.